Hi friends, welcome to Depika Reviewes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులసి లగేజ్ సర్దుకొని రూమ్లో నుంచి బయటకు వస్తుంది. అమ్మ తులసి, ఎక్కడికి వెళ్తున్నావు? లగేజ్ ఎందుకు సర్దుకొని వచ్చావు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. తులసి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. నిన్నేనమ్మా అడుగుతుంది, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. నేను ఆయనతో కలిసి ఆ ఇంటికి వెళ్తున్నాను బామ్మ అని తులసి చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే సిద్ధు సంతోషపడుతూ ఉంటాడు. అమ్మ తులసి, ఈ పరిస్థితుల్లో నువ్వు అక్కడికి వెళ్తే నీకు అవమానాలే తప్ప సంతోషం ఉండదమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. పెళ్ళైన ఆడదానికి భర్త దగ్గర ఉంటేనే గౌరవం అమ్మా. భర్తను కాదని పుట్టింట్లో ఉంటే అవమానాలు తప్పుతాయా? అవమానాలు ఎక్కువ అవుతాయమ్మా అని తులసి చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా తులసి, పరిస్థితులు అసలు బాలేదు. సిద్ధుని అరెస్ట్ చేపించామని బావగారు కోపంగా ఉన్నారు. అంతేకాదు కీర్తి కూడా కోపంగా పుట్టింటికి వెళ్ళిపోయిందమ్మా. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు అక్కడికి వెళ్ళటం కరెక్ట్ కాదు తులసి అని సేనయ్య చెప్తూ ఉంటాడు. మీరు ఎవరు కూడా తులసి గురించి బాధపడకండి. తులసిని కంటికి రెప్పలా నేను చూసుకుంటాను. అక్కడ ఎవరు కూడా తులసిని అవమానించకుండా చూసుకుంటాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అది కాదు సిద్ధు అని లక్ష్మి అంటూ ఉంటే, అక్క ఇక మీరెవ్వరూ కూడా ఆ విషయం గురించి ఆలోచించకండి. తులసి బాధ్యత నాది, తులసిని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే సిద్ధు, తులసి జాగ్రత్త. చిన్నప్పటి నుంచి కష్టాలు అవమానాలతోనే పెరిగింది. ఇప్పుడైనా దాని జీవితంలోకి సంతోషం వస్తే బావుండు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక నేను తులసి జీవితంలో అంత సంతోషాన్ని తీసుకొస్తానక్క, నువ్వు ఆ విషయం గురించి అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. తులసి పూర్తి బాధ్యత నాది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. తులసి వెళ్దామా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. సరే అని చెప్పి తులసి అంటుంది. ఖుషి రామ్మ వెళ్దాం అని చెప్పి తులసి అంటూ ఉంటే, తులసి ఖుషిని కొన్ని రోజులు నా దగ్గర ఉంచుకుంటాను అని లక్ష్మి చెప్తుంది. లేదమ్మా, ఖుషి నా దగ్గరే ఉండటం కరెక్ట్ అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సిద్ధు, తులసి గతం గురించి నీకు చెప్పాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. తులసి గతాన్ని చూసి నేను ప్రేమించలేదు. తులసి గతాన్ని చూసి తన మెడలో తాళి కట్టలేదు. తులసిని మనస్ఫూర్తిగా ప్రేమించాను, అందుకే తులసి మెడలో తాళి కట్టాను. నాకు తులసి గతం ఏదైనా అయి ఉండొచ్చు, దాని గురించి నేను పట్టించుకోనక్క. ఆ విషయం గతం గతహ అని చెప్పి సిద్ధు అంటాడు. నువ్వు నిజంగా దేవుడివి సిద్ధు, నా కూతురు నీ దగ్గర ఉంటే సంతోషంగా ఉంటుందన్న నమ్మకం, ధైర్యం నాకు ఇప్పుడొచ్చింది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అక్క బయలుదేరతాను అని చెప్పి సిద్ధు లక్ష్మి సేనయ్యలకు చెప్పి, తులసి పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుందాంరా అని చెప్పి అంటూ ఉంటాడు. తులసి సిద్ధు ఇద్దరూ కలిసి సేనయ్య లక్ష్మిల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. సరే తులసి, నేను వెళ్ళి ఆటో పిలుస్తాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అమ్మా నాన్న వెళ్ళొస్తాను, వదిన వెళ్ళొస్తాను, బామ్మ వెళ్ళొస్తాను, రామన్న వెళ్ళొస్తాను అని చెప్పి తులసి కంటితడి పెట్టుకుంటుంది. అమ్మ తులసి, ఎట్టి పరిస్థితుల్లో సిద్ధు మనసుని నొప్పించకు. సిద్ధు నువ్వు సంతోషంగా ఉండటమే నేను కోరుకుంటున్నాను. అల్లుడు గారు నిన్ను బాగా చూసుకుంటారన్న నమ్మకం, ధైర్యం మాకొచ్చిందమ్మా అని చెప్పి సేనయ్య లక్ష్మిలు చెప్తూ ఉంటారు. సరే అమ్మా, మీరు చెప్పినట్టే ఉంటాను అని తులసి చెప్తూ ఉంటుంది. ఖుషి, అక్కడ ఎవరిని కూడా తొందరపడి ఒక మాట అనకమ్మా, బాధపడకు వాళ్ళేమైనా అంటే అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అమ్మమ్మ, అమ్మ నాకు అన్ని విషయాలు చెప్పింది అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. పదమ్మ, అల్లుడు గారు ఆటో పిలుస్తున్నారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక అందరూ కలిసి గుమ్మం దగ్గరకు వస్తారు. ఈలోగా ఆటో వస్తుంది. తులసి నువ్వెక్కి కూర్చో అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక తులసి ఆటో ఎక్కి కూర్చోగానే వెళ్ళొస్తామండి అని చెప్పి సిద్ధు తులసి కుటుంబ సభ్యులకు చెప్పి ఆటో ఎక్కుతాడు. ఇక తులసి సిద్ధు ఇద్దరూ కలిసి సీనయ్య కుటుంబానికి బై చెప్పి అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక మరోవైపు బసవరాజు కుటుంబం టెన్షన్ పడుతూ ఉంటారు. ఎలాగైనా సిద్ధుని విడిపించాలండి అని చెప్పి విశాలాక్షి చెప్తూ ఉంటుంది. నీ కళ్ళు కనిపించట్లేదా విశాలాక్షి? నా ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను. పోలీసులు వదలనంటే నేనేం చెయ్యను? ఆ తులసి వచ్చి కేసు వాపస్ తీసుకుంటేనే సిద్ధుని వదిలిపెడతా అన్నారు. అలా అని చెప్పి ఆ తులసి వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ఎలాంటి ప్రయోజనం లేదు అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఆ ముదరష్టపు తులసి వల్లో పడి నా కొడుకు జీవితం నాశనం అయిపోయింది. ఎప్పుడూ కూడా ఎంత హోదాగా దర్జాగా ఉండే నా కొడుకు ఈరోజు పోలీస్ స్టేషన్లో అరెస్ట్ అయి ఉన్నాడు. దానికి కారణం తులసి. ఆ తులసిని వదిలిపెట్టను అని విశాలాక్షి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి సిద్ధు ఇద్దరు కూడా బసవరాజు ఇంటి ముందు ఆటో దిగుతారు. నడుచుకుంటూ బసవరాజు ఇంట్లోకి వస్తూ ఉంటారు. అప్పుడే నీలిమ తులసి సిద్ధులను చూస్తుంది. సిద్ధుని పోలీసులు వదిలిపెట్టినట్టున్నారు, తులసి వెళ్ళి కేసు వాపస్ తీసుకున్నట్టుంది అని చెప్పి మనసులో అనుకొని సిద్ధు తులసిలకు ఎదురు వెళ్తుంది. సిద్ధు, పోలీసులు నిన్ను వదిలిపెట్టారా అని నీలిమ అడుగుతూ ఉంటుంది. తులసి కేసు వాపస్ తీసుకుంది వదిన, అందుకే వదిలిపెట్టారు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. పోలీసులు బాగా కొట్టినట్టున్నారే సిద్ధు, రా లోపలికి వెళ్దాం అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. అదేంటి వదిన, నాకు తులసికి పెళ్ళైన తరువాత నేను మొదటిగా తులసి గారిని తీసుకుని ఇక్కడికి వచ్చాను, హారతి ఇవ్వకుండానే ఇంట్లోకి తీసుకెళ్తావా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం సిద్ధు అని చెప్పి నీలిమ లోపలికి వెళ్తుంది. మామయ్య గారు, ఇన్ని రోజులు నా కొడుకు సిద్ధువే రాజకీయ వారసుడని తెగ సంతోషపడిపోయారు కదా, ఇప్పుడు మీకు నచ్చని ఆ అమ్మాయిని మీ కొడుకు సిద్ధు ఇంటికి తీసుకొచ్చాడు. చూడండి ఇప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంటుందో. మీరే మీ నోటితో మీరే నా పెద్ద కొడుకు మహేషే నా రాజకీయ వారసుడు అనేలా చేస్తాను అని చెప్పి నీలిమ మనసులో అనుకొని హారతి పళ్ళెం తీసుకుని సిద్ధు తులసిల దగ్గరకు వచ్చి హారతిస్తూ ఉంటే బసవరాజు కుటుంబం అంతా కూడా పరిగెత్తుకుంటూ వచ్చి నీలిమ చేతిలో ఉన్న హారతి పళ్ళాన్ని విసిరి కొడతారు. నీలిమ, ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు ఈ ఇంటి కోడలివి, మేం చెప్పినట్టు వినాలి. అది మర్చిపోయి ఆ నష్ట జాతకురాలు తులసికి హారతి ఇస్తావా అని బసవరాజు అంటూ ఉంటాడు. సిద్ధు హారతి తీసుకురామన్నాడు మావయ్య, అందుకే హారతి తీసుకొచ్చాను అని నీలిమ చెప్తూ ఉంటుంది. ఈ నష్టజాతకురాలి మెడలో తాళి కట్టడమే కాకుండా దీన్ని నా ఇంటికి కోడలుగా తీసుకొస్తావా సిద్ధు, అందుకు నేను అసలు అంగీకరించను అని చెప్పి బసవరాజు సిద్ధుపై కోప్పడుతూ ఉంటాడు. ఆ రోజు ప్రెస్ మీట్లోనే చెప్పాను కదా నాన్న, ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా తులసి నా భార్య అని, తులసి నా భార్యగా నా ఇంట్లోనే నాతో పాటు ఉంటుంది అని సిద్ధు బసవరాజుకి చెప్పి లోపలికి వెళ్తాడు. హారతి పళ్ళెం తీసుకొచ్చి తులసికి హారతిచ్చి బొట్టు పెట్టి తులసి చెయ్యి పట్టుకొని రా తులసి ఇంట్లోకి వెళ్దాం అని చెప్పి సిద్ధు తులసిని తీసుకుని గుమ్మం వరకు వెళ్తాడు. కుడికాలు ముందు పెట్టి లోపలికి వెళ్దాం పద తులసి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక తులసి, సిద్ధు, ఖుషి పాప ముగ్గురు కలిసి కుడికాలు పెట్టి లోపలికి వెళ్తూ ఉంటారు. నానా ఏంటిది, నన్ను ఆ ఇంటి నుంచి వెళ్ళగొట్టారు, తులసిని మళ్ళీ ఈ ఇంటికి తీసుకొచ్చారేంటి అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు బసవరాజు పరిగెత్తుకుంటూ సిద్ధు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఒరే సిద్ధు ఏం చేస్తున్నావురా నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం చేస్తున్నాను నానా, తులసి గారి మెడలో నేను తాళి కట్టాను, అందుకే తులసిని నా భార్యగా ఈ ఇంటికి తీసుకొచ్చాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇది ఒక నష్ట జాతకురాలరా, దీన్ని పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే చచ్చిపోతారా, ఈ అమ్మాయికి కుజదోషం ఉందిరా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. నానా నేను అలాంటివన్నీ నమ్మను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఎందుకురా ఈ నానాను శత్రువులా చూస్తున్నావు, ఏం చెప్తున్నా కూడా మూర్ఖంగా ఆలోచిస్తున్నావు అని బసవరాజు చెప్తూ ఉంటాడు. తులసిని నష్టజాతకురాలు అంటున్నారు, తులసి నష్టజాతకురాలు కాదు అదృష్టవంతురాలని మీ అందరి ముందు త్వరలోనే నిరూపిస్తాను నానా అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, వీళ్ళ పేరెంట్స్ ఏం చేశారో తెలుసా, మన కీర్తిని అత్తింటి నుంచి పంపించేశారా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. కీర్తి నువ్వేం మాట్లాడకుండానే వాళ్ళు నిన్ను పంపించేశారా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. తులసి వాళ్ళ అన్నయ్య మన ఇంటికి వచ్చాడంట్రా, నాన్న ఆయన్ని కొట్టారంట, ఆ కోపంతో నన్ను పంపించేశారు అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. తులసి వాళ్ళ అన్నయ్యను మీరెందుకు కొట్టారు నానా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. వాడే తులసి చేత నీ పైన కేసు పెట్టించాడంట్రా, అందుకే కొట్టాను అని బసవరాజు చెప్తూ ఉంటాడు. మొదట మీరు తప్పు చేశారు నానా, అందుకే వాళ్ళు తప్పు చేశారు, త్వరలోనే కీర్తి జీవితాన్ని చక్కదిద్దుతాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నువ్వేంట్రా చక్కదిద్దేది, నా కూతురు ఇక ఎప్పటికీ ఆ గడప తక్కదు, నా కూతురికి మరో పెళ్లి చేస్తాను అని బసవరాజు చెప్తూ ఉంటాడు.
కీర్తి హరీష్ని మర్చిపోయి రెండో పెళ్లి చేసుకుంటా అంటే చేసేయండి నాన్న అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు సమస్య కీర్తి గురించి కాదు, ముందు ఆ తులసిని బయటికి గెంటే, అది నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని బసవరాజు చెప్తూ ఉంటాడు. తులసి ఇంట్లో ఉండకపోతే నేను కూడా ఉండను, తులసి నేను వేరు కాపురం పెడతాము, నీ ఇష్టం నాన్న ఆలోచించుకో అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇన్ని రోజులు నా గౌరవాన్ని నిలబెడతావనుకున్నాను, కానీ నువ్వేంట్రా ఆ తులసిని తీసుకుని వేరు కాపురం పెడితే పార్టీలో నా పరువు ఉంటుందా, నాకు గౌరవం ఉంటుందా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. పరువు మర్యాదల గురించి ఆలోచించేటట్టయితే మీరు నన్ను తులసిని ఇక్కడే ఉండనివ్వండి నాన్న అని సిద్ధు చెప్తూ ఉంటాడు. తులసి గారు మీరు రండి వెళ్దాం అని చెప్పి సిద్ధు తులసిని ఖుషిని తీసుకొని తన రూమ్లోకి వెళ్తాడు. ఒరే బసవా, సిద్ధుని ఇలా వదిలిపెడితే మన చేతికి దక్కడు, ఆ తులసి మాయలో చిక్కుకుంటాడు అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. సిద్ధు లేని సమయంలో తులసిని ఎలాగైనా సరే ఈ ఇంటి నుంచి గెంటేస్తానమ్మా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక తులసి సిద్ధు ఇద్దరూ కలిసి బెడ్రూమ్లోకి వెళ్ళగానే, తులసి మా పేరెంట్స్ అన్న మాటలను పట్టించుకోకు, వాళ్ళు కోపంలో ఏదో అనేస్తారు, ఆ మాటలకు నువ్వు బాధపడొద్దు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే, ఇలాంటి మాటలు అవమానాలు నాకు చిన్నప్పటి నుంచి అలవాటైపోయాయి అని తులసి చెప్తూ ఉంటుంది. సరే తులసి, అదిగో వాష్రూమ్, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని సిద్ధు చెప్తూ ఉంటే, మీరు పోలీస్ స్టేషన్లో పోలీసులు కొట్టిన దెబ్బలకు ఒళ్ళంతా హూనమై ఉంటుంది, ముందు మీరు స్నానం చేద్దురు పదండి అని చెప్పి తులసి సిద్ధుని తీసుకుని వాష్రూమ్ దగ్గరకు వెళ్తుంది. ఖుషి ఇక్కడే ఉండమ్మా, మీ ఫ్రెండ్కి స్నానం చేపించొస్తాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఫ్రెండ్కి నువ్వు స్నానం చేపిస్తావమ్మా అని ఖుషి అడుగుతూ ఉంటుంది. మీ ఫ్రెండ్కి ఒళ్ళంతా దెబ్బలున్నాయి కదమ్మా, పాపం ఇబ్బంది పడుతున్నారు కదా, అందుకే నేనే స్నానం చేపిస్తాను అని తులసి చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు టవల్ కట్టుకొని ఉంటే తులసి సిగ్గుపడుతూ సిద్ధుకి ఒళ్ళు రుద్దుతూ స్నానం చేపిస్తూ ఉంటుంది. సిద్ధు స్నానం చేసి రూమ్లోకి రాగానే, తులసి నువ్వు కూడా వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నీ బట్టలు కూడా తడిచాయి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పి తులసి వాష్రూమ్కి వెళ్తుంది. అప్పుడు నీలిమ సిద్ధు దగ్గరకు వచ్చి సిద్ధు అని చెప్పి అంటూ ఉంటే, రావదిన లోపలికి అని చెప్పి సిద్ధు అంటాడు. సిద్ధు, ఈ పరిస్థితులన్నీ త్వరలోనే చక్కబడతాయి. ఈ పరిస్థితులన్నీ త్వరలో చక్కబడాలంటే నువ్వు తులసి ఒక్కటవ్వాలి, అప్పుడే మీ నాన్న కోపం తగ్గుతుంది అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లోన వదిన అని సిద్ధు అంటాడు. ఇలాంటి పరిస్థితుల్లోనే నువ్వు తులసి ఒక్కటవ్వాలి సిద్ధు అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటే, సరే వదినా అని చెప్పి సిద్ధు అంటాడు. ఈ రాత్రికే ఆ ఏర్పాట్లన్నీ చేసుకోండి సిద్ధు అని నీలిమ చెప్తూ ఉంటే, సరే వదినా అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, నిన్ను ఇటువైపు రెచ్చగొడుతూ అక్కడ మామయ్యకు కోపం పెంచుతాను, అప్పుడు నిన్ను మామయ్య గెటౌట్ అంటాడు, అప్పుడు నేను నా భర్త ఈ ఇంటిని ఏలేస్తాము అని నీలిమ మనసులో అనుకుంటుంది. ఇక సిద్ధు తన ఫ్రెండ్కి ఫోన్ చేసి పూలు తీసుకురామని చెప్తాడు. ఇక తన ఫ్రెండ్ పూలు తీసుకొని వస్తాడు. సిద్ధు రూమ్ అంతా కూడా అలంకరిస్తూ ఉంటాడు. అప్పుడే తులసి స్నానం చేసి వస్తుంది.
రూమ్ అంతా కూడా అలంకరించడం చూసి ఏంటిదంతా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తులసి, నీ మెడలో నేను తాళి కట్టాను, నువ్వు నా భార్యవి, నేను నీ భర్తని. మన ఇద్దరి మధ్య ఆ ఒక్క కార్యం కూడా జరిగిపోతే ఇంట్లో వాళ్ళంతా కూడా నిన్ను కోడలిగా అంగీకరిస్తారు. అందుకే ఈ ఏర్పాట్లు చేస్తున్నాను. నువ్వు సరే అంటావా తులసి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. మీ ఇష్టం అని చెప్పి తులసి అంటుంది. ఇక తులసి తెల్ల చీర కట్టుకొని రెడీ అవుతుంది. సిద్ధు కూడా పట్టుబట్టలు కట్టుకొని రెడీ అవుతాడు. అది చూసి బసవరాజు కోపంగా సిద్ధు వైపు చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.